అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే, who is thinking of you, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాము. ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, అసలు ఎందుకు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నది చెక్ చేద్దాం. సో కొంతమందికి ఒక సింగిల్ పర్సనే మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు, కొంతమందికి మోర్ దాన్ వన్ పర్సన్ అయినా సరే ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, ఇది స్పెసిఫిక్గా మీరు అనుకుంటున్న పర్సన్ అంటే మీ మైండ్లో ఉన్న పర్సనే మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది కాదు. ఈ పర్సన్ ఎవరన్నా అయి ఉండొచ్చు, కొంతమందికి పార్ట్నర్ అయి ఉండొచ్చు, సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు, relatives, neighbours, colleagues, childhood friends, ఎవరన్నా అయి ఉండొచ్చు అనమాట. ఓకే, సో రీడింగ్లో ఏదైతే మెసేజ్ వస్తుందో నేను మీకు అది కన్వే చేస్తాను. Okay, so let's get started. And reading start చేసే ముందు ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్. మనము లియో సీజన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఓకే, సో చాలా చాలా పవర్ఫుల్, చాలా బ్రేవ్ అండ్ you know attraction పెంచుకునే సీజన్ అనమాట. ఈ సీజన్లో, ఈ లియో సీజన్లో అంటే ఈ సింహరాశి సీజన్లో ఎవరైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ very very happy birthday. Okay, and మనం లియో సీజన్లో ఉన్నాం కాబట్టి కొంచెం ఈ సీజన్ గురించి, దాని ఇంపార్టెన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు దాన్ని పాజిటివ్గా యూస్ చేసుకొని మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. ఓకే, సో ప్రతి ఒక్క సీజన్కి డిఫరెంట్ డిఫరెంట్ ఇంపార్టెన్స్ ఉంటుంది. సో లియో సీజన్ కూడా అలానే అనమాట. సో జొడియాక్ సైన్స్ ట్వెల్వ్ సైన్స్లో అంటే పన్నెండు రాశుల్లో లియో అంటే సింహరాశి వచ్చేసి చాలా చాలా స్ట్రాంగ్, చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, ప్రతి ఒక్క సైన్కి డిఫరెంట్ డిఫరెంట్ ఇంపార్టెన్స్ ఉంటుంది. కానీ పవర్ విషయానికి వచ్చేసరికి లియోకి పవర్ అనమాట. అంటే ఇంకా వాళ్ళు పవర్తో లీడర్షిప్ దాంట్లోనూ, ఇంకా బ్రేవ్గా ఉండడంలోనూ, ఏదైనా సరే వెనకాడకుండా ఒక స్టెప్ ముందు తీసుకోవడంలో ఉండే సైన్ ఫస్ట్ సైన్ వచ్చేసి లియో అనమాట. The fixed sign అది కూడా. కాబట్టి ఈ ఎనర్జీస్ ఎలా అంటే మీరు ఏదైనా అనుకున్నారు అని అనుకోండి, డెఫినెట్లీ చేసేంత you know ఆ మోటివేషన్, ఆ డిటర్మినేషన్ మీకు డెఫినెట్లీ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఫైరీ టైమ్. ఇది చాలా చాలా స్ట్రాంగ్గా మీరు మీ డ్రీమ్స్ని అచీవ్ చేసుకోవడానికి యూజ్ అయ్యే టైం అనమాట. కాబట్టి ఈ టైంలో మీరు ఎవ్వరు, మీలో ఎవరికైనా సరే మీ బ్రేవరీ ఇంప్రూవ్ చేసుకోవాలి, స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఫేమ్ రావాలనుకుంటున్నారు, సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు కెరియర్లోనూ, లేకపోతే ఏదైనా ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో like you know music, dancing, లేకపోతే యాక్ట్ యాక్టింగ్, లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ ప్యాషనెట్ కెరియర్లో సక్సెస్ కావాలి, రికగ్నిషన్ కావాలి అని అంటే ఇది మీకు మంచి టైం అనమాట. ఓకే, రికగ్నిషన్ గురించి ఆలోచిస్తుంటే మాత్రం ఇది చాలా చాలా బెస్ట్ టైం. అంటే ఇంతవరకు మీరు పడిన కష్టానికి ఎవరు అంటే మీకు ఎవరు వచ్చి నోటీస్ చేయలేదు అని అనుకోండి, ఇప్పుడు ఈ టైంలో చేశారనుకోండి, డెఫినెట్లీ మీకు నోటీస్ అంటే మీ వర్క్ అందరూ చూస్తారు, చూడడమే కాదు మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా అనమాట. ఓకే, అండ్ మీ గోల్స్లో మీ గోల్స్ని తొందరగా రీచ్ అవ్వడానికి ఇది బెస్ట్ టైం అని చెప్పొచ్చు. లేజీ టైం అయితే అస్సలు కాదు, చాలా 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 ఇంపార్టెంట్ టైం ఇదైతే. లియో సీజన్ మనము ఒక పవర్ఫుల్ టైంలో ఉన్నాము కాబట్టి ఎవ్వరూ ఈ ఎనర్జీస్ని అస్సలు వేస్ట్ చేసుకోకండి, లేజీగా అస్సలు ఉండకండి. మీరు ఫిజికల్గా అయినా సరే, మెంటల్గా, ఎమోషనల్గా, స్పిరిచువల్గా ఏ విధంగా అయినా సరే మీరు ఇప్పుడు ఇంప్రూవ్ చేసుకోవాలి అని అంటే మాత్రం స్టెప్ తీసుకోండి. అది కష్టమైనా పర్లేదు, స్టెప్ తీసుకోండి. ఆటోమేటిక్లీ మీరు కొంచెం హార్డ్ వర్క్ చేస్తే యూనివర్స్ చూసుకుంటుంది అనమాట మొత్తం, మీకు ఫలితం అనేది తొందరగా వస్తుంది. కాబట్టి ఈ సీజన్ అయితే ఎవ్వరు వేస్ట్ చేసుకోకండి. ఓకే, అండ్ మీ లైఫ్ని మీరు కంట్రోల్లో తీసుకోవాలనుకుంటూ ఉన్నారు, ఎందుకంటే వేరే వాళ్ళ మాటలు వినడము, మీకు నచ్చింది చేయకుండా ఉండడము ఇలా జరుగుతుంటే మాత్రం ఇప్పుడు ఇంకా బెస్ట్ టైం మీరు మీ లైఫ్ని కంట్రోల్ తీసుకొని మీ పని మీరు ముందు చేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. ఓకే, సో లియో సీజన్ని మాత్రం ఎవ్వరూ మిస్యూజ్ చేసుకోకండి, అన్నెసరిగా లేజీగా ఇంట్లో ఉండకండి, ఏ వర్క్ లేకుండా అలా ఏది ఉన్నా సరే ఏదో ఒకటి చేస్తూ ఉండండి. రిలాక్సేషన్ టైం ఇప్పుడు అయిపోయింది, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వర్క్ టైం అనమాట. ఓకే, సో ఎస్, అండ్ మనము ఎయిట్ ఎయిట్ పోర్టల్ పోర్టల్లోకి ఎంటర్ అవుతాము నెక్స్ట్ ఈ లియో సీజన్లోనే ఆగస్ట్లో. అదైతే ఇంకా ఎక్కువ పవర్ఫుల్ టైం అని చెప్పొచ్చు. మీరు ఎంత ఎస్పెషల్లీ లియో వాళ్ళకి ఇదైతే ఈ మెసేజ్ అయితే స్పెషల్లీ లియో సైన్ అంటే లియో రాసి ఉన్న వాళ్ళకి ఇయర్ చాలా టఫ్గా స్టార్ట్ అయింది. మీలో ఎవరైనా ఉండింటే మాత్రం మీకు ఆల్రెడీ తెలిసిండొచ్చు. అంటే మెంటల్లీ, స్పిరిచువల్లీ, ఎమోషనల్లీ చాలా చాలా టఫ్, ఈవెన్ ఫినాన్షియల్లీ కూడా చాలా టఫ్ అని చెప్పొచ్చు ఇయర్. కాబట్టి ఇప్పుడు స్పెషల్లీ లియో జోడియాక్ వాళ్ళకి ఈ టైం నుంచి కొంచెము బెస్ట్ టైం స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. ఓకే, అండ్ ఎయిట్ ఎయిట్ పోర్టల్కి మనం ఎంటర్ అయ్యే లోపు ఒక్కసారిగా కంప్లీట్ డిఫరెంట్ చేంజెస్ అనమాట, కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్లో ఉండడం అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. ఓకే, సో డెఫినెట్లీ welcome చేయండి. ఓకే, కొంచెం టఫ్ పీరియడ్ లియోస్కి అయితే, అంటే ఇది స్పెసిఫిక్ లియో వాళ్ళకి చెప్తున్నాను, ఇంతకు ముందు అన్నీ అందరి కోసం. ఓకే, లియోస్కి అయితే మాత్రం కొంచెం టఫ్ టైమే, బట్ ఒకసారి ఎయిట్ ఎయిట్ నుంచి మీకు కంప్లీట్ చేంజ్ అనేది మీరు చూస్తారనమాట. Okay, so anyway, so welcome to Leo season then. I'm very happy. చాలా పవర్ఫుల్ టైం ఇదైతే, అస్సలు నిజంగానే చెప్తున్నాను, ఎవ్వరు అన్నెసరీ దాని మీద ఉండి ఆ టైంని అయితే ఇప్పుడు వేస్ట్ చేసుకోకండి. వన్ మంత్ చాలా బెస్ట్ టైం. ఓకే, సరే మరి చూసేద్దాము ఇవాల్టి రీడింగ్లో మీ అందరి కోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యాజ్ యూజువల్ మీ ఒపీనియన్ నాకు కమెంట్స్ ద్వారా కింద తెలియజేయండి. ఓకే, సో చూసేద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో who is thinking of you, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ ఎందుకు ఈ పర్సన్, ఈ వ్యక్తులు మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాము. ఓకే, మ్యాక్సిమం డీప్గా ఎవరు వీళ్ళు అన్నది జోడియాక్స్ అవి చెప్పడానికి ట్రై చేస్తాను. Okay, high priestess, The Fool, Death. ఓ అన్ని major arcana. Wow. Queen of Cups. Okay, bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. King and Queen of Cups. Okay okay specially ఎవరు ఈ పర్సన్ మీ గురించి ఇంత ఆలోచిస్తున్నారంటే సైన్స్ ప్రకారంగా చెప్తాను. ఫస్ట్ అయ్యుండొచ్చు, మీకు తెలిసిండొచ్చు, బట్ తెలియకపోయినా తెలియకపోయినా it's okay. నేను జస్ట్ ఏదైతే సైన్స్ వస్తున్నాయో అవి మాత్రం చెప్తున్నాను. ఓకే, ఇది ఆపోజిట్ పర్సన్ సైన్, మీది కాదు. ఎవరైతే మీ గురించి ఆలోచిస్తున్నారో ఆ పర్సన్కి సంబంధించిన సైన్స్ అనమాట. వాళ్ళు లేకున్నా it's okay. Okay, so signs వచ్చేసి పైసిస్, మీనరాశి, జెమినై, మిథున రాశి, స్కార్పియో, వృశ్చిక రాశి, క్యాన్సర్, కర్కాటక రాశి అనమాట. ఓకే, ఈ సైన్స్ ఉన్న పర్సన్ ఇంకా చూద్దాం మనము, మోస్ట్లీ రావచ్చు ఉన్న పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ తెలుస్తుంది. సో ఏం ఆలోచిస్తున్నారు ఇక్కడ ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ Queen of Cups definitely the High Priestess ప్రకారంగా మనకి ఇక్కడ ఏం చూపిస్తుందనంటే ఈ పర్సన్ మీతో ఓకే ఎమోషన్స్కి వచ్చేసరికి ఎమోషన్స్ ఏ విధంగానే అయ్యుండొచ్చు, వచ్చేసరికి హైడ్ చేయడం లాంటిదన్నమాట. ఓకే, మీతో క్లియర్గా చెప్పకపోవడము, ఎమోషన్స్కి సంబంధించి బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా ఉండడము ఇలాంటివి చూపిస్తుంది. అలా కాకుండా కొంతమందికి ఏంటి అని అంటే ఎవరి పర్సన్ అంటే మీతో ఏదో సమ్ సార్ట్ ఆఫ్ సీక్రెట్ దాచిపెట్టడము, ఏదో ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండడము, లైక్ you know అది ఇప్పుడు ఈ టైంకి చెప్పకపోతేనే కరెక్ట్ అని చెప్పేసి మీ నుంచి దాచిపెట్టడం అనమాట. సో అలా ఏదైతే మీతో ఇన్కంప్లీట్ లైక్ you know కాన్వర్జేషనో లేకపోతే ఏం చెప్పకపోవడమో ఇలాంటిది ఉంది ఇలాంటిది ఉండింటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. ఓకే, కొంతమందికి వీళ్ళు ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయలేదు, కొంతమందికి ఏదో సీక్రెట్ మీద చెప్పాలి కానీ చెప్పలేదు, హిడెన్ హిడెన్ అనమాట. సో దాచిపెట్టడం అనమాట. సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకొంతమందికి ఈ పర్సన్ లేకపోతే ఈ పీపుల్ ఏంటి అని అంటే మీతో ఒక న్యూ బిగినింగ్ తీసుకోవాలి, ఒక ఫార్వర్డ్ స్టెప్, ఒక న్యూ లీప్ ఆఫ్ ఫెయిత్ అన్నట్లు అనమాట. అంటే కొత్తగా మొత్తం స్టార్ట్ చేయాలి. అంటే ఇంతకుముందు మీ ఇద్దరి మధ్యలో ఏదైనా గొడవ జరగడము, లేకపోతే ఇద్దరు కాంటాక్ట్లు లేకపోవడము, మీరు ఈ పర్సన్, నేను ఒక పర్సన్ లాగా చెప్తాను, మోర్ దాన్ వన్ పీపుల్ కూడా అయి ఉండొచ్చు. ఓకే, ఎందుకంటే చెప్పేటప్పుడు కన్ఫ్యూజన్గా ఉంటుంది అందుకని. Okay, so new beginning start చేయాలి, కొత్తగా అంతా డిఫరెంట్గా ఉండాలి అని ఆలోచించిండొచ్చు. కానీ ఈ పర్సన్ లైఫ్లో అంత ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలనుకున్నా చాలా చాలా పెయిన్ ఉండడం వల్ల ఇక్కడ డెత్ అండ్ రీబర్త్ కార్డ్ ఏం చూపిస్తుందంటే చాలా స్ట్రాంగ్ పెయిన్, చాలా స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్ వాళ్ళ లైఫ్లో నడుస్తూ ఉండడము, ఏదో some sort of painful situation వాళ్ళ లైఫ్లో ఉండడము, లేకపోతే మీ ఇద్దరి మధ్యలో ఇలా ఉండడం వల్ల వీళ్ళు ఆ ఫార్వర్డ్ స్టెప్ తీసుకోకుండా లైక్ సైలెంట్గా అయిపోవడం అనమాట. అంటే ఇక్కడ మీరు వీళ్ళు వీళ్ళు మీతో ఏం మాట్లాడకుండా జస్ట్ ఓకే ఇంకా ఇంకేం చెప్పకుండా ఉండడం లాంటిది అనమాట.
అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఈ పర్సన్ రైట్ now మీతో ఇక్కడ న్యూ బిగినింగ్ తీసుకోలేదు, ఇంకా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేదు, దాచిపెట్టడం వల్ల డెఫినెట్లీ వీళ్ళ లైఫ్లో ఇక డెత్ అండ్ రీబర్త్ కార్డ్తో వీళ్ళైతే హ్యాపీగా అయితే లేరు. ఈ పర్సన్ ఎవరైతే ఇక్కడ రీడింగ్లో వస్తుందో ఈ పర్సన్ డెఫినెట్లీ హ్యాపీగా లేరు. చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నడుస్తూ ఉంది, ఒక టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా నడుస్తుంది, అన్ని వాళ్ళ లైఫ్లో ఎండ్ అవుతూ ఉండొచ్చు ఈ టైంలో. అండ్ కొంతమందికి ఈ పర్సన్కి ఇప్పుడు హెల్త్ కూడా బాగాలేకుండా ఉండుండొచ్చు. అండ్ లైక్ you know ఎక్కువగా ఆలోచించడము, మీరు ఫిజికల్గా ఈ పర్సన్కి చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడము, లేకపోతే like you know dark circles అని మెంటల్ స్ట్రెస్లో తెలుస్తుంది కదా మనకి సైన్స్, ఇలా ఉండొచ్చు అనమాట. సో ఇలాంటి పర్సన్ మీకు లైక్ you know express చేయకుండా, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకున్న చేయకుండా దూరంగా ఉండడము వల్ల ఈ ఈ పర్సన్ బాధపడుతున్నారు. సో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఈ పర్సన్ ఎవరు అని అంటే పాస్ట్లో ఎప్పుడైనా సరే మీరిద్దరూ కలిసి ట్రావెల్ చేయాలి, లైఫ్లో ట్రావెల్ అయ్యి ఉండొచ్చు, లిటరల్లీ, లేకపోతే వేరే ప్లేస్కి ఎక్కడికైనా వెళ్ళడము, డెస్టినీ డెస్టినేషన్కి డెస్టినేషన్ ప్లేసెస్కి ఉంటుంది రైట్, ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి, ట్రిప్ తీసుకోవాలి, కలిసి తిరగాలి, ఇలాంటిదంతా ఉంటుంది కదా. ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు రైట్, మనము ట్రావెల్ చేద్దాము, ట్రిప్స్ చేసుకుందాము, ఇలాంటి మాటలు. సో ఇలాంటి పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నట్టు చూపిస్తుంది. సో వాళ్ళు మీ గురించి బాగా ప్లాన్ చేయడం అనమాట. అంటే మనము ఆ పని చేద్దాము, ట్రావెల్ చేద్దాము, వరల్డ్ అక్కడ తిరుగుదాము, లైక్ you know videos చేద్దాము, ఇలాంటిదంతా అనమాట. సో ఇలా అనుకున్న పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో డెఫినెట్లీ ఎవరైతే ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారో చాలా స్ట్రాంగ్గా పెయిన్లో ఉన్న పెయిన్లో ఉన్నారు ఈ పర్సన్. ఓకే, ఏదో వీళ్ళకి ఈ మేజర్ ఆర్కానా హై ప్రిస్టెస్ చూపిస్తుందంటే వీళ్ళు మీ నుంచి దాచిపెట్టింది చాలా స్ట్రాంగ్ ఉంది. ఓకే, అందుకని చెప్పేసి ఆ సీక్రెటివ్ మెయింటైన్ చేయలేక అది వాళ్ళని లోపల లైక్ ఏమంటారు విత్ ఇన్ బాధ పెడుతూ ఉంటుంది అంటారు చూడండి, అలా బాధపడుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో చూద్దాము ఎవరి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. Who is this person thinking of my collective universe? Who is this person thinking of my collective? Queen of Swords, Ten of Cups, Page of Cups, one more, Ten of wands, okay, nine of pentacles కింద బాటమ్ ఆఫ్ the డెక్లో ఉంది. సైన్స్ వచ్చేసి సేమ్ చూపిస్తుంది. నేను పైన ఏదైతే చెప్పానో అవే సైన్స్ ఇక్కడ కూడా రిపీట్ అయింది. అండ్ వన్ ఎక్స్ట్రా సైన్ ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే అక్వేరియస్ చూపిస్తుంది, కుంభరాశి చూపిస్తుంది. ఓకే, ఉండిండొచ్చు ఈ పర్సన్. ఓకే, సో యా ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే ఎవరు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అని అంటే డెఫినెట్లీ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఇంకా హై ప్రీస్టెస్తో ఈ పర్సన్ మీతో ఏదో చెప్పాలి. వీళ్ళు కమ్యూనికేషన్ గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఎలా మాట్లాడాలి, ఎలా క్లారిటీ ఇవ్వాలి మీకు అని చెప్పేసి ఆలోచిస్తున్న పర్సన్. మీ ఇద్దరి మధ్యలో మీకు తెలిసిండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు ఈ పర్సన్ సమ్ సార్ట్ ఆఫ్ ఏదో ఇన్కంప్లీట్నెస్, ఏదో అంటే మిగిలిపోవడం అనమాట, ఏదో కంప్లీట్ అవ్వలేదు. ఇద్దరు కాన్వర్జేషన్ వైజ్గా అయినా సరే, లేకపోతే వాళ్ళు మీతో మీ మీరు ఏదైనా చెప్పడము, ఇలాంటిది ఏదో ఇన్కంప్లీట్ అనేది ఉండిపోయింది అనమాట మీ ఇద్దరి మధ్యలో. సో ఈ పర్సన్ మీ గురించి బాగా ఆలోచిస్తున్నట్లు, మీతో కం కంప్లీట్లీ కమ్యూనికేట్ చేయాలి, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా వచ్చి మాట్లాడాలి అనేది అనుకుంటూ ఉన్నారనమాట. ఓకే, అండ్ టెన్ ఆఫ్ కప్స్తో ఈ ప చూడండి, ఈ పర్సన్ ఆలోచించేదానికి వీళ్ళ డ్రీమింగ్ కంప్లీట్ డిఫరెంట్ ఉంది. పేజ్ ఆఫ్ కప్స్ ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ ఇక్కడ ఏంటి అని అంటే ఒక టైంలో ఓకే ఈ పర్సన్ మీతో టెన్ ఆఫ్ కప్స్ ఇంకా పేజ్ ఆఫ్ కప్స్తో మీతో ఫ్యామిలీని ఊహించుకోవడము, మీతో like you know complete relationship goals finish చేయాలని చెప్పేసి అనుకోవడం, లేకపోతే friendship like best friends for ever అని అంటారు చూడండి, అలాంటిది ఇలా ఇలా సమ్ సార్ట్ ఆఫ్ డ్రీమ్ అనేది అనమాట. మీరు వాళ్ళతో ఉంటే డ్రీమ్ కమ్ ట్రూ అనేది ఏదో వీళ్ళు అనుకున్నారనమాట పాస్ట్లో. ఓకే, అది జరగలేదు, కానీ డెఫినెట్లీ ఊహించేసుకున్నారు, డెఫినెట్లీ బాగా చాలా డ్రీమ్ చేశారు అనేది చూపిస్తుంది. కొంతమంది లిటరలీ ఈ పర్సన్ మీతో ఫ్యామిలీ స్టార్ట్ చేయాలి, పిల్లలు, ఇల్లు, అగైన్ ఇక్కడ నేను డెస్టినేషన్కి వేరే ప్లేసెస్కి వెళ్ళాలి, ఇదంతా ఉంది రైట్, ఇలాంటి దానికి సంబంధించి కూడా ఆలోచించినట్లు చూపిస్తుంది అనమాట. Okay, so very very dreamy energy, చాలా కలలు కన్నారు ఈ పర్సన్, కానీ అప్పుడు జరగలేదు. డెఫినెట్లీ ఇంకోటి ఏం చూపిస్తుందంటే ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది సమ్ సార్ట్ ఆఫ్ సిచ్యువేషన్ వల్ల. క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇక్కడ చూపిస్తుంది. వీళ్ళ వీళ్ళకి మీకు మధ్యలో ఒకటి ఇన్కంప్లీట్నెస్ ఉండిపోయింది. ఆ ఇన్కంప్లీట్నెస్ ఉండడమే కాకుండా వీళ్ళ హెవీ బర్డన్, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కమ్యూనికేట్ చేయకుండా వాళ్ళు చేయాలి చేయాలని ఆలోచించుకొని ఎప్పుడు మాట్లాడకుండా ఇంకా ఉండడం కంటే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడం బెస్ట్, మీ లైఫ్లో ఉంటే బర్డన్ అవుతుంది, వాళ్ళకి బర్డన్ అవుతుంది, లేకపోతే మీకు బర్డన్ అవుతుంది అన్న ఆలోచనతో వీళ్ళు డెఫినెట్లీ మూవ్ అయిపోయినట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి లిటరలీ ఫిజికల్గా వెళ్ళిపోయి ఉండొచ్చు, కొంతమందికి కపుల్స్ ఇలా ఒకే ప్లేస్లో ఉండడం, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా అంటే మాత్రం ఈ పర్సన్ మీ ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఇలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. సో అలా జరిగిన పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ బాధ్యత లైక్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం ఇష్టం లేక ఇంట్లో ఉండడం కంటే, మీతో కలిసి ఉండడం కంటే వెళ్ళిపోవడమే బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసి మిమ్మల్ని మధ్యలో వదిలిపెట్టేసి కూడా వెళ్ళిపోయినట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో ఇలాంటి పర్సన్ అనమాట. ఇలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ బాధ్యత తీసుకోవడము, రెస్పాన్సిబిలిటీ ఇష్టం లేదు, ఇంకా ఏంటి అని అంటే మీతో ఉంటే ఫ్రీడమ్ లాస్ అవుతుంది, లైక్ you know విచ్చలవిడిగా ఉండలేరు, ఇది సింగిల్గా కానివ్వండి, లేకపోతే ఇంకా సమ్ సార్ట్ ఆఫ్ లిబర్టీతో ఉండలేరు అని చెప్పేసి వెళ్ళిపోయినట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, చూడండి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సినా సినారియో రెజనేట్ అవ్వాలని లేదు. బేసిక్ యాక్చువల్లీ ఈ రీడింగ్ కొంతమందికి తెలిసిండొచ్చు, కొంతమందికి తెలి తెలియకపోయి ఉండొచ్చు. ఓకే, సో ఏదైతే అవుతుందో అది మీది. ఓకే, అందరూ అన్నీ నాకే అని చెప్పేసి మాత్రం మీరు తీసుకోకండి. కొంతమంది అలా తీసుకుంటున్నారు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు ఇక్కడ. ప్రతి ఒక్కటి నా మెసేజే అన్నట్లు కూడా అనుకుంటూ ఉన్నారు. ఇది జనరల్ రీడింగ్ చాలామంది చూస్తున్నారు, అట్లీస్ట్ ఫైవ్ కే పీపుల్ అయినా చూస్తున్నారు, రైట్? గుర్తుపెట్టుకోండి అది. ఓకే, సో చూద్దాము ఎవరు ఈ పర్సన్ అసలు ఎందుకు ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ మనకి చాలా వరకు వచ్చేసింది ఇక్కడ ఇన్ఫర్మేషన్, ఎందుకు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఒకసారి చూద్దాము. మరి మీకు ఈ పర్సన్కి మధ్యలో ఏంటి ఇది కర్మ మిగిలిపోయింది, ఎందుకు వీళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి, వీళ్ళు ఇంకా మీకు ఎలా తెలిసిండొచ్చు అన్నది కూడా చెప్తాను. ఓకే, the lovers ఎందుకు ఆలోచిస్తున్నారు ఇక్కడ, lovers, the magician, <clears throat> one more universe. Why this person or this people is thinking of my collective. Okay, eight of swords and bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ కొంతమంది, నేను మళ్ళీ సినారియోస్ ఇస్తాను. ఓకే, ఇక్కడ నాకు వస్తున్న సినారియోస్ అని చెప్తాను. కొంతమందికి ఈ పర్సన్ ఇక్కడ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అంటే ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా the lovers cards lovers కార్డ్తో డెఫినెట్లీ వీళ్ళు వీళ్ళకి మీతో మీకు వీళ్ళతో some sort of intense connection, ఒక సోల్మేట్ కనెక్షన్, ఒక డీప్ ఫీలింగ్ అనేది వచ్చింది. ఓకే, కానీ వచ్చినప్పటికీ ఇక్కడ ఏమైంది అని అంటే ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ కాబట్టి ఏమీ చేయలేము, కళ్ళు మూసుకొని ఉండాలి తప్పదు ఇంకా, ఎందుకంటే ఫార్వర్డ్ స్టెప్ అయితే తీసుకోలేము అన్నట్లు అనమాట. సో అది జరిగింది కాబట్టి వీళ్ళు లెఫ్ట్ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాల్సింది రావడము, లేకపోతే మిమ్మల్ని గోస్ట్ చేయడము, మీతో మాట్లాడకుండా ఉండడము, దూరంగా ఉండడము, ఇలాంటిది ఏదో సిచ్యువేషన్. ఓకే, ఇలాంటిది ఏదో జరిగింది. ఇంటెన్స్ కనెక్షన్ ఫీల్ అయినప్పటికీ స్టక్ అయిపోయి ఉండడము మధ్యలో, ఇంకా నేనేం చేయలేను అన్నందుకు ఈ పర్సన్ మీ నుంచి దూరం వెళ్ళిపోవడం. కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే అరే ఎందుకు నేను అలా ఏం చేయకుండా ఉండడము, అసలు ఈ కనెక్షన్ గురించి కూడా ఎందుకు చెప్పలేకుండా ఉండడము, ఇంత ఫీల్ అయినా సరే అని చెప్పేసి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఇంకొంత ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఈ ఇక్కడ మనీ పరంగా కూడా చూపిస్తుంది కొంతమందికి. ఈ పర్సన్ ఇప్పుడు మెయిన్ ఆలోచించడానికి రీజన్ ఇంకోటి ఏంటి అని అంటే The magician ఇంకా క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మీరున్నప్పుడు ఈ పర్సన్కి మనీ పరంగా అవసరం వచ్చినప్పుడు ఫి ఇంకా అఫ్ కోర్స్ మనీ పరంగానే మోస్ట్లీ ఇక్కడ చూపిస్తుంది, బిజినెస్లో హెల్ప్ ఇలాంటిది ఏదైనా ఉంటే ఉన్నింటే కనుక some sort of help, financial help ఏ విధంగానే అయి ఉండొచ్చు. అలాంటి హెల్ప్ ఉండింటే మాత్రం ఈ పర్సన్ అది లూజ్ అవుతున్నారు అనమాట ఇప్పుడు. ఓకే, వీళ్ళు స్టక్ అయి ఉండడము, వీళ్ళకి ఎలాంటి వేరే దగ్గర నుంచి హెల్ప్ రాకపోవడము, మీరు బాగా అవైలబిలిటీలో ఉండడము మనీకి సంబంధించి ఏదైనా హెల్ప్కి సంబంధించి అనేది చూపిస్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారు, మీ మీరు మీ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మీరున్నప్పుడు వీళ్ళకి ప్రతి ఒక్కటి ఈజీగా ఉండింది, స్టెబిలిటీ ఉండింది మనీ పరంగాను, లేకపోతే ఇంకా అఫ్ కోర్స్ దాని పరంగానే రైట్, బిజినెస్లో ఒకవేళ పార్ట్నర్ అయ్యి ఉంటే చాలా స్ట్రెంగ్త్గా స్ట్రాంగ్గా ఉండడము ఇలాంటిది అనమాట. సో కాబట్టి ఇప్పుడు వీళ్ళు మీరు లేకుండా ఉండ ఉండడం వల్ల ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్, అరే అలా ఉండింటే బాగుండే, నాకు హెల్ప్ ఉంటుండే కదా అన్నట్లు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఇంకో ఇంకొకటి ఏంటి అని అంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్, ఈ పర్సన్కి మీరు వాళ్ళ లైఫ్లో చాలా సపోర్టివ్గా ఉండడము, అంటే మీరు ఎంకరేజ్ చేయడము, వాళ్ళని పుష్ చేయడము, న్యూ బిగినింగ్స్కైనా సరే నువ్వు చేయగలుగుతావు, నీకు పొటెన్షియల్ ఉందని చెప్పేసి చాలా కైండ్గా చాలా నర్చరింగ్ వేలో కూడా వీళ్ళ మీరు వీళ్ళకి ఎక్స్ లైక్ you know encourage చేసి ఉండొచ్చు, మోటివేట్ చేసి ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో. కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి థింక్ చేస్తున్నాను అనమాట. ఆ క ఆ కెమిస్ట్రీ, మీ ఇద్దరి మధ్యలో కనెక్షన్ చాలా ఇంటెన్స్గా చాలా బాగుండింది అని చెప్పేసి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, కానీ వీళ్ళు ఏవైనా ఏదైనా సరే ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్తో మీతో ఉండడం వల్ల some sort of stuck energy. Okay, అంటే ఇంక మధ్యలో ఆగిపోవాల్సి వస్తుంది, డెసిషన్ తీసుకోలేని టైప్ టైప్లో ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఇంకా ఉండకపోవడమే బెస్ట్. టెన్ ఆఫ్ వాన్స్ దూరంగా ఉండడము, ఇదర్ గోస్టింగ్, లేకపోతే ఎప్పుడో ఒకసారి మెసేజ్, లేకపోతే కంప్లీట్లీ సపరేషన్, ఇలా ఏదన్నా ఉండొచ్చు అనమాట. సో ఇలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఈ విషయాల వల్ల వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ మనం ఇక్కడ కొన్ని చూసాము, ఇప్పుడు ఇక్కడ కొంచెం రిపీట్ అయింది. ఓకే, చూద్దాము ఈ పర్సన్ మీకు ఎలా తెలిసిండొచ్చు అని చెప్పేసి. Universe, who is this person thinking of my collective? Who is this person thinking of my collective? Five of Cups, sorry, the Emperor, Six of Wands. కొంతమందికి ఈ పర్సన్ వచ్చేసి మీకు అఫ్ కోర్స్ బాస్ అయి ఉండొచ్చు కొంతమందికి. Okay, bossy kind of authoritative figure అయి ఉండొచ్చు అనమాట. ఇంకా అది ఇంకా నాకు బాస్ బాస్కి తప్ప నాకు చెప్పడానికి రాదు.
మీరే దాన్ని ఊహించేసుకోండి. ఎవరైనా అయి ఉండొచ్చు, అది బాస్, కంపెనీ బాస్ అయి ఉండొచ్చు, బిజినెస్ బాస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంట్లోనే బాస్ అయి ఉండొచ్చు, ఇంట్లోనే హెడ్ ఆఫ్ the family కూడా అయి ఉండొచ్చు, అథారిటేటివ్ ఫిగర్ అనమాట. సమ్ సార్ట్ ఆఫ్ ఇలాంటి పర్సన్ అనేది చూపిస్తుంది. కొంతమందికి వెరీ లిటిల్, చాలా తక్కువ మందికి ఫాదర్ కూడా, ఫాదర్లీ ఫిగర్ కూడా ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ కెరియర్కి సంబంధించి సిక్స్ ఆఫ్ వాండ్స్, ఈ పర్సన్ మీకు కెరియర్లో పరిచయం అయినట్లు. అఫ్ కోర్స్ నేను బాస్ అదంతా చెప్పాను రైట్. కొంతమందికి అది, కొంతమందికి ఈ పర్సన్ మీకు సక్సెస్ సైడ్ తీసుకొని వెళ్ళడానికి, లేకపోతే మీరు వాళ్ళకి సక్సెస్ సైడ్ తీసుకుని వెళ్ళడానికి హెల్ప్ చేయడం అనమాట కెరియర్లో. అలాంటి పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకా వెరీ ఫ్యూ ఆఫ్ యూకి కొంతమందికి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఇంకా మిగతా కార్డ్స్తో ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీకు ఎలా తెలిసిండొచ్చు అంటే బిజినెస్ చాలా తక్కువ చూపిస్తుంది, చాలా చాలా తక్కువ, బట్ అయ్యుండొచ్చు. లీగల్ దాంట్లో అంటే ఎస్పెషల్లీ కోర్టుకు సంబంధించి అంటే లాయర్ ఇంకా జడ్జ్ ఇలా ఉంటుంది చూడండి, అలాంటి పర్సన్ కూడా ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి చెప్పాను right, bossy figure, authoritative figure మీ గురించి ఆలోచిస్తున్నట్లు అనమాట. మాస్కులిన్ ఎనర్జీ, ఎనర్జీస్ మాత్రమే నేను మెన్షన్ చేస్తాను. వాళ్ళు మేల్ అయి ఉండొచ్చు, ఫీమేల్ కూడా అయి ఉండొచ్చు అనమాట ఎనర్జీ వైజ్గా. ఓకే, సమ్ సార్ట్ ఆఫ్ ఇక్కడ హైలీ డామినేటింగ్ ఎనర్జీ ఉన్న పర్సనే ఆలోచిస్తున్నట్లు మాత్రం చూపిస్తుంది. ఓకే, మీకన్నా తక్కువ కంటే మీకన్నా కొంచెం హైలో ఉన్న పర్సన్ ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. ఇంకా ఒక టూ త్రీ మెసేజ్ చూసి ఈ రీడింగ్ మనము మనము ఫినిష్ చేసేద్దాము. Universe, please show me who is this person thinking of my collective. Abandonment. Okay, నేను ఇక్కడ చెప్పాను రైట్, టెన్ ఆఫ్ వాన్స్లో అదే చూపిస్తుంది. Manifest, last one, romantic feelings. Okay, definitely కొంతమందికి ఆబ్వియస్లీ ఇక్కడ రీడింగ్స్లో మోస్ట్లీ అది వస్తుంది కాబట్టి ఇక్కడ రిఫ్లెక్ట్ కూడా అవుతుంది. కొంతమందికి మీరు ఈ పర్సన్ని లైఫ్లో మేనిఫెస్ట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు మీ లైఫ్లో ఉండాలి, వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి. రొమాంటిక్ ఫీలింగ్స్ అంటే లిటరలీ ఇంకా లైక్ you know deep కనెక్షన్లో ఉండాలి వాళ్ళతో అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో మీరు ఊహించుకోవడము, మీరు వాళ్ళతో ఉండాలి అన్న కైండ్ ఆఫ్ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్టు ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి అబాండన్మెంట్ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడము. అగైన్ నేను ఇక్కడ అన్నాను రైట్, టెన్ ఆఫ్ వాండ్స్ వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేక, వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేక ఫీలింగ్స్, మీతో ఉండడం కంటే దూరంగా ఉండడమే బెస్ట్ అని చెప్పేసి ఏ విధంగా అయినా సరే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అనమాట, డిసప్పియర్ అయిపోవడం, గోస్ట్ చేసేయడం. అలాంటి పర్సన్ అంటే ఇంకా అబాండన్మెంట్ అంటే ఇంకా వదిలిపెట్టేసేయడం డైరెక్ట్లీ కంప్లీట్లీ.
మీరు ఎందుకు ఇది జరిగింది అన్న ఆలోచన వచ్చేంత వరకు అలాంటి సిచ్యువేషన్ అనమాట. సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. Okay, so yes, so so ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్ అండి. I hope మీకు ఇది నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see in the next reading. Bye for now, take care.